తెలంగాణలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిందని ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వంతో పాటు తాను ఎమ్మెల్యేగా ఏడాది పూర్తి చేసుకున్నానని చెప్పుకొచ్చారు ఉద్యమకారుడిగా విద్యార్థి నాయకుడిగా తెలంగాణ సాధనలో తన వంతు కృషి చేశానన్నారు మంత్రి పొన్నం తనను శాసనసభ్యుడిగా ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు ఈ సంవత్సర కాలంలో రైతులు మహిళా సంక్షేమ కార్యక్రమాలు విద్య వైద్య ఇతర రంగాల్లో సంస్కరణలు చేశామని రానున్న నాలుగు సంవత్సరాలలోనూ ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పనిచేస్తామన్నారు ఈ రోజు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు కరెక్ట్ గా ఒక సంవత్సరం క్రితం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణలో ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా మెజార్టీ విజయం సాధించిన ఈ సందర్భంగా గత సంవత్సరం నుంచి జరిగిన పరిపాలనకు సహకరించిన ప్రజలందరికీ సంవత్సరం క్రితం కాంగ్రెస్ను బలపరిచి గెలిపించిన ప్రజలందరికీ హృదయపూర్వకంగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఉద్యమకారుడిగా విద్యార్థి నాయకుడిగా తెలంగాణ సాధనలో నా బాధ్యతను చూసి ఉసరాబాద్ నియోజకవర్గం నుంచి నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన హుస్రా ప్రజలకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియస్తూ తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ సంవత్సర కాలంలో రైతులకు సంబంధించి తదితర అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన మహిళలు కావచ్చు ఇతరత్ర భవిష్యత్తు నాలుగు సంవత్సరాలుగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాస్వామ్య విలువలతో ప్రజాస్వామ్య రక్షణకై కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు